కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ఒక్కొక్క హామీని కూడా పూర్తి చేసుకుంటూ వస్తుంది. ఇప్పటికే అనేక హామీలు, ముఖ్యంగా సూపర్ 6 హామీలన్నీ కూడా కూటమి ప్రభుత్వం భర్తీ చేసింది. అయితే బీసీల కోసం గతంలో Chandrababu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఒక హామీ ఇచ్చారు. బీసీ రక్షణ చట్టం తెస్తాం, బీసీల మీద ఎవరైతే ఇప్పుడు ఎస్సీ ఎస్టీల మీద దాడులు జరిగితే అట్రాసిటీ కేసులు పెడుతున్నారో అలాగే బీసీల మీద దాడులు చేసినా వారిని కఠినంగా శిక్షిస్తాం, అందుకోసం బీసీలకు రక్షణ కల్పిస్తూ ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకువచ్చి బీసీలను ఆదుకునే బాధ్యత నాది అని చెప్పి ఆ రోజు Chandrababu గారు హామీ ఇచ్చారు. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి వెన్నెముక ఎవరయ్యా అంటే బీసీలే. ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా బీసీలే తెలుగుదేశం పార్టీ గెలుపులో కావచ్చు, ఓటమిలో కావచ్చు ప్రధాన పాత్ర పోషించేది వాళ్ళే. ఎప్పుడైనా బీసీలు Chandrababu గారి మీద కొద్దిగా యాంటీ అయ్యారు అనుకుంటే దాని ఫలితాలు వేరేగా ఉంటాయి. లేదు బీసీలు Chandrababu గారిని నమ్మారు అంటే దాని ఫలితాలు వేరేగా ఉంటాయి. సో మొత్తంగా ఏది ఏమైనా బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ, ఇది ఎవరిని అడిగినా చెప్పే మాట. అయితే ఇప్పుడు మరి ఆ చట్టాన్ని దాదాపుగా 18 నెలలు గడిచిపోయిన నేపథ్యంలో ఇప్పటికే బీసీ చట్టం ముసాయిదానైతే రూపొందించారు. ప్రస్తుతం అది న్యాయ సమీక్షకైతే పంపడం జరిగింది, వాళ్ళ అండర్లో ఉంది. దాంట్లో ఆ న్యాయ సమీక్షలో పూర్తి స్థాయిలో వెరిఫై అయిన తర్వాత అందులో మాడిఫైలు ఏమైనా ఉంటే చేసిన తర్వాత అసెంబ్లీలో ప్రవేశపెట్టి అసెంబ్లీలో ఆమోదం పొందిన తర్వాత గవర్నర్ ఆమోదంతో దాన్ని చట్టంగా మార్చబోతున్నారు. అయితే ఆ సూచాయిగా అంటే బీసీల మీద దాడి చేస్తే కనిష్టంగా 6 నెలల నుంచి గరిష్టంగా 5 సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష విధిస్తారు. అదే సమయంలో భారీ ఎత్తున జరిమానా కూడా విధిస్తారు. దాడులంటే కేవలం భౌతిక దాడులే కాదు, వాళ్ళ కులం పేరు పెట్టి కావచ్చు, లేదా వాళ్ళ వృత్తి పేరు పెట్టి కావచ్చు, బహిరంగంగా ఎక్కడైనా విమర్శించినా, లేదా ఎక్కడైనా సరే వాళ్ళని అంటరాని వాళ్ళుగా చూసి దూరం చేసిన, ప్రభుత్వ పథకాల్లో కావచ్చు, ఇతర వాటిల్లో కావచ్చు, వారిని దగ్గరికి రానివ్వకపోయినా, ఇలా ఏ రకంగా బీసీలను అవమానించినా సరే వారి మీద అయితే ఆ కఠిన చర్యలు తీసుకోబోతున్నారు. దీనికి సంబంధించి ఆ ముసాయిదా డ్రాఫ్ట్ అయితే ఇప్పటికే సిద్ధంగా ఉంది. ప్రస్తుతం ఆ న్యాయ సమీక్షకైతే వెళ్ళటం జరిగింది. అన్నీ అనుకున్నట్టుగా జరిగితే దాదాపు 5-6 నెలల్లోనే ఈ బీసీ చట్టం అయితే అమల్లోకి రాబోతుంది. ఇక 2 నెలల్లోనే అంటే కేసు నమోదు చేసింది మొదలు కేసు మొత్తం పూర్తి చేయడానికి కేవలం 2 నెలల్లో, అంటే బీసీల మీద దాడులు చేస్తే ఆ కేసును ల్యాక్ చేయడానికి అవకాశం లేదు. 2 నెలల్లోనే ఆ కేసును కూడా క్లోజ్ చేస్తారు. దీనికోసం ప్రతి జిల్లాలో కూడా కొన్ని ప్రత్యేక న్యాయస్థానాలను ఏర్పాటు చేయాలని చెప్పి ఆ చట్టంలో కూడా రాస్తున్నారు. అలాగే ఎవరైనా సరే దీన్ని మిస్యూజ్ చేయాలని చూసినా కానీ వాళ్ళకి ఇంకా దారుణమైన శిక్షలు. ఈ బీసీ చట్టాన్ని అడ్డం పెట్టుకుని చేయని దాడిని చేసినట్టుగా కానీ, లేదా ఎదుటి వ్యక్తి మీద కక్షపూరితంగా కేసులు పెట్టాలనే ఉద్దేశంతో కానీ ఈ బీసీ చట్టాన్ని మిస్యూజ్ చేస్తే వాళ్ళకు జీవితకాలం జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. అలాగే అధికారులు, పోలీస్ అధికారులు కావచ్చు, లేదా ఇతర అధికారులు కావచ్చు, ఆ కేసు నమోదు చేయడంలో కావచ్చు, ఛార్జ్షీట్ దాఖలు చేయడంలో కావచ్చు, లేదా కేసుని పూర్తి స్థాయిలో పర్యవేక్షించడంలో కావచ్చు, నిర్లక్ష్యం వ్యవహరిస్తే అధికారులు కూడా జైలు శిక్ష అనుభవించాలి. 6 నెలల నుంచి ఏడాది పాటు సంబంధిత అధికారులు కూడా జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. సో అంటే పగడ్బందీగా బీసీ చట్టాన్ని అయితే తయారు చేస్తున్నారు. ఆ న్యాయశాఖలో ఆమోదం పొందిన తర్వాత దాని ఫైనల్ వెర్షన్ అయితే మనకి అర్థమవుతుంది. దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. బీసీలపై దాడులకు పాల్పడితే జైలు శిక్ష 6 నెలల నుంచి 5 ఏళ్ల వరకు, ముందస్తు బెయిల్ కూడా రాదు. ఇందులో విచిత్రం ఏంటంటే బీసీల మీద దాడు చేసిన ఘటనలో ముందస్తు బెయిల్ తెచ్చుకోవడానికి కూడా ఎవరికి అవకాశం ఉండదు. సో అంతా పగడ్బందీగా చట్టాన్ని రూపొందిస్తున్నారు. 2 నెలల్లోనే కేసుల పరిష్కారం, విచారణకు ప్రత్యేక న్యాయస్థానాలు, బీసీ రక్షణ చట్టం ముసాయిదా రూపకల్పన. సో బీసీలపై సామాజిక బహిష్కరణ, దూషణలు, దాడులు, వేధింపులు, ఇతర అఘాయిత్యాలకు పాల్పడితే 6 నెలల నుంచి 5 ఏళ్ల వరకు జైలు శిక్ష, జరిమానా విధించనున్నారు. రెండవసారి కూడా అంటే అదే నేరానికి పాల్పడితే మళ్ళీ దోషిగా తేలితే కనీసం ఏడాది నుంచి 2 ఏళ్ల వరకు మళ్ళీ ఆ జైలు శిక్ష అయితే అనుభవిస్తారు. ఈ శిక్షను న్యాయస్థానం మరింత పెంచే వీలు కూడా ఉంటుంది. బీసీలపై వేధింపులు అంటే అట్రాసిటీలకు సంబంధించిన కేసుల్లో ముందస్తు బెయిల్ పొందేందుకు కూడా అవకాశం ఉండదు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎన్డీఏ ప్రభుత్వం బీసీ రక్షణ చట్టం అమలు దిశగా ముసాయిదా చట్టాన్ని అయితే రూపొందించింది. ప్రస్తుతం ఇది న్యాయశాఖ సమీక్షలో అయితే ఉంది. తదనంతరం మంత్రివర్గ ఆమోదం ద్వారా శాసనసభలో ప్రవేశపెట్టి చట్టంగా మార్చనున్నారు. సో ఇప్పుడు న్యాయ సమీక్ష అయిపోయిన తర్వాత ఇందులో మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే చేసిన తర్వాత ఫస్ట్ ఆ మంత్రివర్గం ఆమోదించాల్సి ఉంటుంది, క్యాబినెట్ ఆమోదించాల్సి ఉంటుంది. సో క్యాబినెట్ ఆమోదించిన తర్వాత అసెంబ్లీ సమావేశాల్లో దీన్ని ప్రవేశపెట్టాలి. అసెంబ్లీ సమావేశాల్లో దీని మీద చర్చ చేసిన తర్వాత ఆ అసెంబ్లీలో ఆమోదం పొందిన తర్వాత గవర్నర్ ఆమోదానికి కూడా పంపాల్సి ఉంటుంది. గవర్నర్ ఆమోదం అనేది లాంఛనమే. ఆ అసెంబ్లీలో ఆమోదం పొందితే గవర్నర్ ఆమోదం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత అది ఆ చట్టంగా అయితే మారబోతుంది. సో జిల్లాకు ఒక ప్రత్యేక న్యాయస్థానం, బీసీలపై అట్రాసిటీ కేసులు విచారణకు ప్రతి జిల్లాలో కూడా ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేసేలా ముసాయిదా చట్టంలో పేర్కొన్నారు. అవసరమైతే సెషన్స్ కోర్టును ప్రత్యేక న్యాయస్థానంగా నియమించనున్నారు. ఛార్జిషీట్ దాఖలు నుంచి 2 నెలల్లోనే కేసును పరిష్కరించే లక్ష్యంగా చట్టాన్ని రూపొందించారు. ప్రత్యేక కోర్టులో న్యాయం జరగలేదని భావిస్తే తీర్పు వెలువడిన 90 రోజుల్లో హైకోర్టును ఆశ్రయించవచ్చు. గరిష్టంగా 180 రోజుల వరకు కూడా అవకాశం ఉంటుందంటే ఒకవేళ ఇప్పుడు ఏర్పాటు చేసినటువంటి ఈ న్యాయస్థానాల్లో నాకు న్యాయం జరగలేదు అని భావిస్తే దీన్ని హైకోర్టులో కూడా సవాల్ చేయొచ్చు. సో కింది న్యాయస్థానంలో తీర్పు వెలువడిన 90 రోజుల లోపు హైకోర్టుకు కూడా ఆశ్రయించి అక్కడి నుంచి రక్షణ పొందే ప్రయత్నం కూడా చేయొచ్చు. దీనికి సంబంధించినటువంటి మరొక వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. ఈ చట్టం కింద కేసుల నిర్వహణకు 7 ఏళ్ల అనుభవం ఉన్న న్యాయవాదులను కూడా నియమించనున్నారు. సామూహిక జరిమానాకు అధికారం. పౌర హక్కుల చట్టం 1955లోని సెక్షన్ 10A ప్రకారం సామూహిక జరిమానా విధించే అధికారం ఉంటుంది. అఘాయిత్యాలకు అవకాశం ఉండే ప్రాంతాలను గుర్తించి ముందస్తు చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ చట్టానికి విరుద్ధమైన ఇతర చట్టాలపై ఇది పై చేయి సాధిస్తుంది. అంటే ఈ చట్టానికి విరుద్ధమైన ఇతర చట్టాలు ఉన్నా కానీ ఈ చట్టాన్నే పై చేయిగా మారబోతుంది.
సదుద్దేశంతో చేసే చర్యలకు రక్షణ కూడా ఉంటుంది. ఇక ఫిర్యాదులు స్వీకరించకపోతే జైలే. అధికారులు కూడా సంబంధిత కేసుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే జైలుకు వెళ్ళే అవకాశం ఉంది. బీసీ వ్యక్తులపై అభియోగాలు వచ్చినప్పుడు ఆ వ్యక్తికి మరణదండన లేదా జీవిత ఖైదు శిక్ష పడేలా ఉద్దేశపూర్వకంగా తప్పుడు సాక్ష్యం సృష్టించిన వారికి జీవిత ఖైదు లేదా జరిమానా విధిస్తారు, లేదా రెండూ కూడా పడే అవకాశం ఉందంటే చట్టాన్ని ఎవరైనా దుర్వినియోగం చేయాలి అని భావిస్తే అది నిరూపించబడితే వాళ్ళ మీద కఠిన చర్యలు అయితే ఉంటాయి. అలాగే బీసీలపై నేరాలకు సంబంధించిన ఫిర్యాదుల నమోదు, ఎఫ్ఐఆర్ అందజేత, 60 రోజుల్లో ఛార్జిషీటు దాఖలు, విచారణ ప్రక్రియలో దురుద్దేశపూర్వకంగా నిర్లక్ష్యంగా చేసిన ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా కనీసం 6 నెలల నుంచి గరిష్టంగా ఏడాది పాటు జైలు శిక్ష, జరిమానా విధించేలా ముసాయిదా చట్టంలో పొందుపరిచారు. అంటే అధికారులు కూడా ఇందులో నిర్లక్ష్యంగా వ్యవహరించడానికి లేదు. ఒకవేళ వ్యవహరిస్తే అధికారులు కూడా అందుకు బాధ్యత వహించాల్సి అయితే ఉంటుంది. ఇక సాక్షులకు సర్కారీ రక్షణ, ఏదైతే ఈ బీసీలపై దాడులు, అట్రాసిటీ కేసులు విచారణ సందర్భంగా ఆ కేసు అంటేనే సాక్ష్యాలతో ముడిపడి ఉన్నది. సో దీనికి సంబంధించినటువంటి సాక్షులు ఎవరైతే ఉంటారో వారికి పూర్తి భద్రత కల్పించే బాధ్యత అయితే ఆ ప్రభుత్వం తీసుకుంటుంది. ఆయా సమయంలో కేసులు విచారణకు హాజరైన సమయంలో కావచ్చు, సాక్ష్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు కావచ్చు, వాళ్ళ రవాణా ఖర్చులు కావచ్చు, ఫుడ్కు సంబంధించి కావచ్చు, ఇతర అన్నీ కూడా ఆ ప్రభుత్వమే భరిస్తుంది. దానికి సంబంధించి కూడా ఈ డ్రాఫ్ట్లో పెట్టడం జరిగింది. ఇక అట్రాసిటీ చట్టం కిందకి ఏమొస్తాయంటే భయపెట్టడం, అవమానించటం, బహిరంగంగా కానీ లేదా ఇతరుల సమక్షంలో కానీ బీసీలను కులం పేరుతో అవమానకరంగా పదాలు వాడటం కానీ లేదా సాంకేతికతతో ఉద్దేశపూర్వకంగా అవమానించడం, భయపెట్టడం, తక్కువ చేసి చూడటం, ఇవి దాని కిందకే వస్తాయి. అలాగే బహిష్కరణ, సామాజిక బహిష్కరణకు గురి చేయటం, ఆర్థిక వ్యవహారాలు, వ్యాపారాలు నిరాకరించడం, ఉపాధి లేదా సేవలు నిరాకరించడం, అంటే ఆ వ్యక్తికి చట్టపరంగా అందాల్సిన దేన్ని నిరాకరించినా అది ఈ చట్టంలోకి వస్తుంది. ఇక ప్రజాసేవల్లో లోపం, అంటే ఇతరులకు ఎలా అయితే ప్రభుత్వ పథకాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు అందుతున్నాయో అలా అన్ని పథకాలకు కూడా బీసీలు అర్హులుగా ఉంటారు. వాళ్ళ కులం పేరుతో ఈ పథకాలకి అర్హులు కారు అని ఎవరైనా నిరాకరిస్తే అది కూడా దీంట్లోకి వస్తుంది. ఇక లైంగిక వేధింపులు కావచ్చు, దాడులు కావచ్చు, మహిళలపై లైంగిక వేధింపులు లేదా దాడులకు పాల్పడటం, హాని చేయాలనే ఉద్దేశంతో తప్పుడు కేసులు పెట్టడం, కులం ఆధారంగా నివాస విభజనను అమలు చేయడం, అంటే బీసీలు అందరూ ఎక్కడ ఉండాలి, ఓసీలు ఇక్కడ ఉండాలి, ఎస్సీలు ఇక్కడ ఉండాలని చెప్పి కులం పేరుతో వాళ్ళని సమాజానికి దూరం చేసే ప్రయత్నం చేసినా కానీ, భూమి, పంటలు, పశువులు తదితర వాటిని ఆ బీసీలకు సంబంధించిన వాటిని ఆక్రమించుకున్నా కానీ, పంటలు, నివాసం, జీవనోపాధిని దెబ్బతీయటం, మత సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనకపోవటం, సో వారిని ఇతర ఏ కార్యక్రమాల్లోనైనా ఆ కులం పేరుతో వారిని పాల్గొనకుండా అడ్డుకుంటే అవన్నీ కూడా ఈ అట్రాసిటీ కిందకైతే రాబోతున్నాయి. మొత్తంగా Chandrababu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీకు కట్టుబడి 18 నెలల వ్యవధిలోనే బీసీ ముసాయిదానైతే సిద్ధం చేశారు. ప్రస్తుతం న్యాయ సమీక్షలో ఉన్న నేపథ్యంలో అది పూర్తయిన వెంటనే దీన్ని చట్టంగా మార్చడానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మొత్తంగా బీసీలకు ఎప్పటి నుంచో కావాలి అంటున్నటువంటి బీసీ రక్షణ చట్టం అనేది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో రాబోతుందనేది మాత్రం చెప్పొచ్చు.